పునీత జోజప్ప గారు మరియ తల్లి గారిని, బాలయేసుని ఏ విధముగా అయితే కాపాడి సంరక్షించి, దేవుడు ఆయనకు అప్పచెప్పిన బాధ్యతను చాలా బాధ్యతాపూర్వకంగా నిర్వహించారు. ఆయన జోజప్ప గారు మన యొక్క పాలక పునీతుడు అనమాట ఈ యొక్క తిరుసభకు. ఆయన జోజప్ప గారు, బైబిల్లో జోజప్ప గారి గురించి ఎక్కువ మాటలు ఏమీ రాయబడలేదు. చాలా నీతిమంతుడు, అదే విధముగా చాలా సైలెంట్గా, నిశ్శబ్దముగా అన్ని దేవుని పనులన్నీ కూడా నిశ్శబ్దముగా చేసేవాడు. అలాగే ఇక్కడ ఇప్పుడు మన మధ్యలో జోజప్ప ఫాదర్ గారు ఉన్నారు. చాలా సైలెంట్గా ఉంటారు, కానీ మా అందరికీ ఆదర్శమూర్తి. చెప్పాలంటే ఎక్కువ ఫాదర్ గురించి నాకు తెలియదు. నాకు తెలిసింది 3 సంవత్సరాల నుంచే ఫాదర్ నాతో పరిచయం ఏర్పడింది. ఫాదర్ గారు ఉన్నారని విన్నాము. ఫస్ట్ మాకు తెలిసిందల్లా జీవా ఫాదరు, బోస్కో ఫాదర్ ఎక్కువ తెలుసు మాకు. కానీ ఫాదర్ గారితో మాట్లాడాలంటే ఒకలాంటి భయం ఉండేది, పెద్దవాళ్ళు కాబట్టి. ఆ టైంలో మేము చదువుకునే వాళ్ళం, మాకు ఎక్కువ ఫోన్లు కానీ అలాంటివి ఏమీ లేవు. కానీ ఇప్పుడు ఈ టైంలో కొంచెం పెద్దోళ్ళ వయం చదువుకున్నాము. తర్వాత జోజప్ప ఫాదర్ మాకు పరిచయం అయ్యారు. ఫాదర్ గారిని చూసి మేము కూడా చాలా చాలా నేర్చుకున్నాము. అంటే ఇంత చిన్న వయసులోనే ఎన్నో ఘనకార్యాలు చేస్తూ, నిశ్శబ్దంగా ఉంటూ, తనకి దేవుడు అప్పచెప్పిన బాధ్యతను నెరవేరుస్తూ, ఎంతోమంది పేద పిల్లలను చదివిస్తూ, ఎంతోమందికి వాళ్ళ జీవితాల్లో ఆదర్శమూర్తిగా నిలబడ్డారు ఫాదరు. అందరూ ఒకసారికి ఫాదర్ గారికి చప్పట్లు కొట్టి కృతజ్ఞతలు తెలియచేద్దాం. ఫాదర్ గారు కొన్నిసార్లు మాట్లాడుతూ ఉంటే, కొన్నిసార్లు ప్రసంగాలు చెప్తూ ఉంటే నాకైతే అనిపించిద్ది, ఈ ఫాదర్ బైబుల్ అంతా నములేసేసారేమో అనిపించిద్ది. అంత బైహార్ట్గా ఈ వాక్యాలు చెప్తుంటే చాలా సంతోషం అనిపించిద్ది. మా కుటుంబంలో ఇలాగా ఆధ్యాత్మికముగా జీవించే వాళ్ళు, దేవుని యొక్క వాక్యాన్ని బోధించే వాళ్ళు ఉన్నారని తెలుసుకున్నందుకు నీకు వందనాలు దేవా అని దేవుడికి నేను చాలాసార్లు కృతజ్ఞతలు చెప్పాను. ఫాదర్ గారు అలా వాక్యం చెప్తుంటే మేము పనిచేసే దగ్గర ఆ యొక్క వాక్యాన్ని గ్రూపులో పెట్టేదాన్ని నేను, వాళ్ళందరూ కూడా వినాలని. చాలామంది చాలా బాగా చెప్తున్నారు సిస్టర్ ఫాదర్ గారు అని చెప్పారనమాట. అంత బాగా దేవుని వాక్యాన్ని అంతమంది ప్రజలకు పరిచయం చేస్తూ ఉన్నారు. అదే విధముగా అంతమంది పేద పిల్లలకు కూడా విద్యాబోధనను తన యొక్క సహాయముతో అందజేస్తూ ఉన్నారు. తెలిసిన వారికే కానివ్వండి, ఎవరైనా సహాయం చేయమన్నప్పుడు ఎప్పుడు కూడా కాదనలేదు ఫాదరు. మా కుటుంబ విషయంలో అయితే మా మామయ్యకి 2 కిడ్నీలు పాడైపోయినాయి. పాడైపోయి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఫాదర్ గారు 2 సంవత్సరాల క్రితము అక్కడికి వచ్చి చూడ్డానికి వచ్చినప్పుడు మా మామయ్యను చూసినప్పుడు అతని ఆ యొక్క బాధను చూసి, అతని యొక్క సిట్యువేషన్ చూసి ఫాదర్ ఏమన్నారంటే, నేను నీకు సహాయం చేస్తానని చెప్పి ఫాదర్ యొక్క సహాయాన్ని అందించారు. ఫాదర్ రావడము నిజంగా చెప్పాలంటే మా అమ్మ చెప్పిద్ది, నాకు తెలీదు, నేను లేను ఫాదర్ వచ్చినప్పుడు, ఆ సిట్యువేషన్లో నేను లేను. మా అమ్మ చెప్పిద్ది, ఫాదర్ గారిని దేవుడే పంపించారమ్మా, ఫాదర్ గారిని ఆ మరీ తల్లే పంపించింది, లేకుంటే ఆ ఫాదర్ గారు వచ్చేవాళ్ళు కాదు, ఈరోజు మా మామయ్య జీవించి ఉండేవాడు కాదు. అది ఆయనకి పెట్టిన భిక్ష ఎవరంటే ఫాదర్ గారే. దేవుడు రెండో లైఫ్ ఇచ్చారంటే ఫాదర్ గారి యొక్క మంచి మనసు, త్యాగం చేసే స్వభావం, ఆయన అయ్యో బాధలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకి సహాయం చేయాలి, ఆ యొక్క జీవితాన్ని నిలబెట్టాలి, ఆ యొక్క బిడ్డలకు కానీ ఆ యొక్క కుటుంబాన్ని కానీ ఆదుకోవాలి అన్న ఆ యొక్క ఆశ ఫాదర్ గారిలో ఎంతో ఉంది. ఇలాంటి ఇంకా ఫాదర్ గారు ఎంతోమందిని ఇంకా ఎంతోమందికి చేయాలని ప్రత్యేకముగా ఇలాంటి గురువులు ఇంకా మన యొక్క తిరుసభకు చాలా అవసరం. ఇలాంటి వారిని మన యొక్క కుటుంబాల్లో నుంచి పంపించాలని, ఇలాగా ఫాదర్ లాగా అనేక మందికి సేవలు చేయాలని ఇలాంటి మన జోజప్ప ఫాదర్ గారి కోసము ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాము. ఫాదర్ గారు ఇంకా తన యొక్క సేవలో ముందుకు నడిచేలాగన ప్రత్యేకంగా వారి యొక్క కుటుంబ సభ్యులు, తన యొక్క తల్లి గారికి, అదేవిధంగా అక్కలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఇంత మంచి గురువును తిరుసభకు దయచేసినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ, దేవుడు మాకిచ్చిన ఈ యొక్క అవకాశానికి ఫాదర్ గారండి, మీరు మాకిచ్చిన ఈ అవకాశానికి వందనాలు. ఆ రోజు జోజప్ప గారి పండగ చేసుకున్నాము 19వ తారీఖున. మేము ఆ రోజు రాలేకపోయాము, ఈరోజు వచ్చాము కాబట్టి ఈ సందర్భంలో ఫాదర్ గారిని ఈ యొక్క కేక్ కట్ చేసి కేక్ కట్ చేయడానికి ఆహ్వానిస్తున్నాం. Thank you.
ఈ కేక్ అందరూ సరిపోవాలి కదా, ఎవరు అందరూ చూస్తారు, మా అందరూ. సిస్టర్ thank you. రండి సిస్టర్, రండి. జోస్పిన్ మర్చిపోయా, ఆ అమ్మగారి పేరు జోస్పిన్. ఆ కూడా రండి ప్లీజ్, మీరు come together, come
Sister Josephine, please come. రండి, పర్లేదు రండి,
రండి సిస్టర్. మీ పేరు కూడా జోస్పిన్ కదా? ఓకే మిస్, నో రండి రండి.
రండి, పర్లేదు రండి, రండి సిస్టర్.
గట్టిగా చెప్పడం వాటిలో పెద్ద అమ్మగారు కూడా మన మధ్యలో ఉన్నారు కదా, ఆమె పేరు కూడా జోస్పిన్. మీరు మమ్మల్ని క్షమించాలి, టైం చాలా అయిపోయింది, ఆకలి. Sister last ticket come. Sister come.
Happy feast day to you. Happy feast day to you. Happy feast day to you, dear Father.